మెుబైల్ ఫోన్ వచ్చాక పుస్తకాలను వదిలేశాం. అయితే మొబైల్లో ఉన్న ప్రయోజనాలను కెరీర్ కోసం కాకుండా కాలక్షేపానికి ఉపయోగిస్తున్నాం. దాంతో విలువైన సమయంతో పాటు జ్ఞానాన్ని కోల్పోతున్నాం. ఇది గమనించిన కుమార్ అనే యువకుడు వినూత్నంగా ఆలోచించి ప్రజల చేత పుస్తకాలను చదివించే ప్రయత్నం చేస్తున్నాడు. తను నడిపే బస్సులోనే మినీ గ్రంథాలయం ఏర్పాటు చేసి నీతి కథలు, జీవిత చరిత్ర పుస్తకాలు, దినపత్రికలు, సాహిత్య పుస్తకాలను అందుబాటులో ఉంచాడు. మరి బస్సులోనే మినీ లైబ్రరీ ఎందుకు ఏర్పాటు చేశాడు? ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? ఇప్పుడు చూద్దాం.
సాధారణంగా బస్సులో ప్రయాణం చేసే వ్యక్తులు తమ గమ్యస్థానం చేరేంత వరకు ప్రయాణ సమయం మొత్తం ఫోన్లో గడపడము, లేకపోతే పక్కనున్న ప్రయాణికులతో మాట్లాడడము, ఇలాంటి పనులతో తమ గమ్యస్థానాన్ని పూర్తి చేసుకుంటారు. కానీ తిరుపతి మదనపల్లి మధ్య తిరిగే ఒక బస్సులో మాత్రం అందుకు భిన్నంగా ప్రతి ప్రయాణికుడి చేతిలోనూ ఒక బుక్కుతో తన ప్రయాణాన్ని ముగిస్తున్నాడు. బస్సును నిర్వహించే బస్సు డ్రైవర్ వచ్చిన ఆలోచనతోనే ఆ బస్సులో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులు బుక్కును చదివి అలవాటు చేసుకుంటున్నారు. ఈ బస్సులో నడిచే గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఆ డ్రైవర్కి ఎందుకు వచ్చింది, అతని లక్ష్యం ఏంటి అనేది ఒకసారి ఆ డ్రైవర్ని అడిగి తెలుసుకుందాం. కుమార్, ఈ బస్సులో మామూలు సాధారణంగా బస్సు డ్రైవర్లు అంటే ఎంతసేపు వాహనాలు బస్సులో వెళ్లే సమయంలో ప్రయాణికులు తీసుకెళ్లామా, ఎంత మేర ఆ రోజు మాకు కలెక్షన్ వచ్చింది, ఎంత మేర మేము డబ్బులు సంపాదించాము అన్న ఆలోచనతోనే ఆర్టీసీ డ్రైవర్లు వ్యవహరిస్తూ మామూలుగా వాళ్ళకు పెట్టిన లక్ష్యాలు నేర్చుకుని వెళ్తుంటారు. కానీ మీరెందుకు భిన్నంగా బస్సులో ఈ బుక్స్ పెట్టాలనే ఆలోచన వచ్చింది, ప్రయాణికులకు బుక్స్ అందుబాటులో తీసుకోవాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఈ మధ్య కాలంలో యువత చాలా వరకు మొబైల్ ఫోన్స్ ఎక్కువ వాడడం జరుగుతున్నది. ఎవరు చిన్న చిన్న పిల్లలని ఇంకా పెద్దల వరకు అందరూ మొబైల్స్ కనెక్ట్ అయిపోతున్నారు. మొబైల్ అన్న దాన్ని కొద్దిగా అవాయిడ్ చేసి పుస్తక జ్ఞానాన్ని పెంచుకోవాలని నేను ఇక్కడ బుక్స్ అనేవి ఏర్పాటు చేశాను.
సో అంటే ఈ బుక్స్ అన్ని పూర్తిగా నువ్వు స్వతహాగా నువ్వు కొనుగోలు చేసినట్టువేనా, లేకపోతే ఎలా ఈ బుక్స్ అన్నింటినీ మెయింటైన్ చేయగలుగుతున్నారు?
సార్, ఈ పుస్తకాలని నా సొంత ఖర్చులతోనే నేను పెట్టుకున్నాను. పెట్టుకోవడానికి నాకు సహకారం అందించిన మా ఆర్టీసీ డిపార్ట్మెంట్ కానీ, మా డిపో వాళ్ళకి కానీ, మా యొక్క యూనివర్సల్ మొబిలిటీ యొక్క కంపెనీ యొక్క మేనేజర్కి కానీ నేను చాలా కృతజ్ఞత చెప్పుకుంటున్నాను.
సో అంటే ఎలాంటి బుక్స్ పెడుతున్నారో మీరు? దినపత్రికల్లో కూడా పెడుతున్నారు ప్రయాణికుల కోసం అని చెప్తున్నారు, ఎలాంటి బుక్స్ పెడుతున్నారు మీరు?
సార్, చిన్న చిన్న మ్యాగజైన్స్, స్టోరీస్, ఆత్మకథలు ఇలాంటి బుక్స్ నేను ఇక్కడ ఏర్పాటు చేశాను.
సో అంటే ఏ తరహా బుక్స్ పెడతారు?
ఒక ఆథర్స్ చాలా చాలా వరకు చాలా మంది ఆథర్స్ ఉన్నారు, కానీ నాకు ఎంచుకోవడానికి సమయం లేదు. నాకు తోచిన బుక్స్ మంచి మంచి పుస్తకాలని కాన్స్టిట్యూషన్స్ గురించి కానివ్వండి, మన తిరుపతి గురించి కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్ చరిత్ర గురించి కానీ ఇలాంటివి తెలుసుకోవాలనేసి నేను ఇక్కడ బుక్స్ అనేది పెట్టాను.
సో అంటే ఈ బుక్స్ ఒక డ్రైవర్ బుక్స్ ఏర్పాటు చేయడం మీద మీరు ఏమనుకుంటున్నారు?
చాలా మంచి మార్పు అండి.
యువకుల్లో ఇలాంటి మార్పులు చాలా వస్తాయి కదా, మన దేశం ఎంతో బాగుపడుతుంది. ఒక్కరు సెల్ ఫోన్లకు అన్నిటికీ అడిక్ట్ అయిపోయారు. దానివల్ల జబ్బులు కూడా ఎక్కువైపోతున్నాయి. వీటి నుంచి కాపాడాలంటే పిల్లలే ఏమేం టెక్నాలజీలు కొత్తగా కనిపెడుతున్నారో అలా ఆరోగ్యపరంగా కూడా వీళ్ళు తయారయ్యి ఇలాంటివి ఏమన్నా టెక్నిక్స్ మారుస్తూ ఉంటే అందరికీ ఆరోగ్యమే కదా.
ఏమనుకుంటున్నారు? బుక్స్ ఏర్పాటు చేశారు మీరు, మీ ఫీలింగ్ ఏంటి?
చాలా బాగుంది. 3 అవర్స్ జర్నీ, అందులో ప్రతి ఒక్కరు మొబైల్సే చూసుకుంటున్నారు ఇప్పుడు దాకా అయితే. ఇతను ఏదో కొత్త ఐడియాతో బుక్స్ పెట్టాడు, చదువుకుంటూ జర్నీ హ్యాపీగా వెళ్ళొచ్చు అంతే.
సో అంటే ఇది డ్రైవరు వ్యక్తిగతంగా అతను తీసుకున్న నిర్ణయం, ఏమంటారు?
చాలా బాగుందండి, I appreciate, బాగుంది.
చాలా మంచి పద్ధతి అండి. ఇప్పుడుండే జనరేషన్లో ఇట్లాంటివి చేసుకోవడం చాలా ఉత్తమం. ఈ సెల్ ఫోన్ చూసేదానికంటే కూడా ఒక పుస్తకం చదవడం చాలా ఇంపార్టెంట్. నాలెడ్జ్ పెరుగుతుంది, టైం తెలియకుండా పోతుంది. ఎందుకే ఆ డ్రైవర్ని హ్యాట్సాప్ చెప్పాలి నిజంగా. ఎందుకంటే ఇది చూసిన ఇది ఇంకా 10 మంది దాన్ని చెప్తారు ఎట్లా చేయాలి ఏమి ఎట్లా, మంచికే కదా. హ్యాట్సాప్ చెప్పాలి ఆ డ్రైవర్కి.
అంటే డ్రైవర్కి వచ్చిన ఆలోచన అయితే చాలా సరిగ్గా ఉందండి, మంచి ఆలోచన. ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్కి సెల్ ఫోన్ చూడడం వల్ల ఆ లైటింగ్ వల్ల కంటి చూపు అనేది కోల్పోతుంది ఎక్కువగా. దీనివల్ల కంటి చూపు అనేది బాగా మెరుగుపడుతుంది. మంచి ఆలోచన. ఆ డ్రైవర్కి ఒకసారి క్లాప్స్ కొడతాను నా తరపున.
మంచి ఆలోచన అండి. డ్రైవరు తన సొంతంగా ఇలాంటి ఆలోచించడం మంచి పని. ఆర్టీసీ యాజమాన్యము దీన్ని దృష్టిలో ఉంచుకుని అన్ని బస్సుల్లోన పెడితే అందరికీ ఉపయోగపడుతుందండి.
బాగుంది సార్. ఈ బుక్స్ పెట్టిన దానివల్ల మొబైల్స్ వాడడం కూడా తగ్గించేస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు టైం వేస్ట్ కాకుండా మొబైల్ చూస్తారు. అది పక్కన పెట్టి ఈ బుక్స్ చూస్తే మంచి జ్ఞానం వస్తుంది. మొబైల్ ఏమొస్తుంది, చూసేసి మైండ్ చెడిపోతుంది. బాగుంది ఇది.
సో ఇది పరిస్థితి. ఒక డ్రైవరు కేవలం తన విధి నిర్వహణే కాకుండా తనతో పాటు బస్సులో ప్రయాణించే ప్రయాణికుల ఆరోగ్యం కాపాడడం కానీ, అదేవిధంగా ప్రయాణికుల విజ్ఞానాన్ని పెంచేందుకు చేసిన ఒక ఉన్నతమైన ఉత్తమమైన ఆలోచన ఇదన్న అభిప్రాయం ప్రయాణికులు వ్యక్తం చేస్తున్నారు. తాను స్వతహాగా వ్యయం చేసి కొనుగోలు చేసిన బుక్స్ను ప్రయాణికులకు అందుబాటులో ఉంచడం ఎంతో హర్షించదగ్గ విషయం అన్న అభిప్రాయం ప్రయాణికుల్లో వ్యక్తమవుతుంది. కెమెరామెన్ శేఖర్తో బి నారాయణప్ప, ETV news, Tirupati.